హాయ్ ఫ్రెండ్స్, మన జీవితంలో దేవుని దీవెనలు పొందాలంటే దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు పాటించాలి కదా ఫ్రెండ్స్. మోషే ద్వారా దేవుడు మనకి ఇచ్చిన 10 ఆజ్ఞలు ఒక్కసారి మనం వినేద్దాం ఫ్రెండ్స్. మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండో ఆజ్ఞ, పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నేల అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. మూడో ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నాలుగో ఆజ్ఞ, విశ్రాంతి దినమున పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఐదో ఆజ్ఞ, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఆరో ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. ఏడో ఆజ్ఞ, వ్యభిచరింపకూడదు. ఎనిమిదో ఆజ్ఞ, దొంగిలింపకూడదు. తొమ్మిదో ఆజ్ఞ, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. పదో ఆజ్ఞ, నీ పొరుగువారిని దగు దేనినైనను ఆశింపకూడదు. మరి దేవుడు కొత్త నిబంధనలో ఇచ్చిన ఆజ్ఞల గురించి తెలుసుకుందామా ఫ్రెండ్స్? శిష్యులలో బోధకుడా, ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని అడిగాను. అందుకు ఆయన, మొదటి ఆజ్ఞ, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ మనసుతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెనదియే. ఇది ముఖ్యమైనదియు మొదటిదియు అయిన ఆజ్ఞ. రెండవ ఆజ్ఞ, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను. రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికీ ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను. ఇవి చిన్నవిగా అనిపించిన ఫ్రెండ్స్, మన జీవితానికి పెద్ద మార్గదర్శకాలు. దేవుని ఆజ్ఞలను అనుసరిద్దాం, దేవుని ఆశీర్వాదాలు పొందుదాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you.